డెవలప్మెంట్ పబ్లిషర్స్ ఇవన్నీ వెరిఫై చేసి ఇది జెన్యున్ ఉంటేనే ఇక్కడ కొంచెం లిస్ట్ చేస్తారనమాట. సో ఇది లిస్ట్ చేసిన తర్వాత మీరు చూస్తే trusted by A W S startups, Google for startups, N I S T. N I S T అంటే ఇక్కడ ఇంటర్లింక్లో జాయిన్ అయ్యేటప్పుడు ఫేస్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఆ ఫేస్ వెరిఫికేషన్కి వాళ్ళు కొన్ని నామ్స్ అనేది ఫాలో అవ్వాలి. అది అప్రూవ్ చేసింది ఏంటంటే ఎన్ఐఎస్టి అనమాట. అక్కడ నుంచి అప్రూవ్ చేసుకున్న టెక్నాలజీ. అండ్ ఇప్పుడు దాకా ప్రపంచవ్యాప్తంగా దీనిలో ముప్పై లక్షల మంది రిజిస్టర్ అయ్యారండి. సో ఎందుకు రిజిస్టర్ అవుతున్నారంటే ఈ నెట్వర్క్లో మనం ఐడి క్రియేట్ చేసుకున్న తర్వాత ఎవ్రీ ఫోర్ అవర్స్కి మైనింగ్ చేసుకుంటే కొన్ని కాయిన్స్ అనేది వస్తుంది. పై కాయిన్లో మనం ఎవ్రీ ట్వంటీ ఫోర్ అవర్స్కి మైనింగ్ చేసుకునే వాళ్ళం కదా, అలానే ఇంటర్లింక్లో కూడా ఎవ్రీ ఫోర్ అవర్స్కి మైనింగ్ చేసుకున్న ద్వారా కొన్ని కాయిన్స్ వస్తాయి. ఇంకా ట్రేడింగ్లోకి రాలేదు వీళ్ళు. ట్రేడింగ్లోకి ఈ ఇయర్ డిసెంబర్ కానీ, అంటే డిసెంబర్ ట్వెల్వ్ ఇంటర్లింక్ డే లాగా ఒకటి రాబోతుంది. అది ఇంకా ఎట్ టు కన్ఫర్మ్ అనమాట. లేదు అంటే మార్చ్.